ద్వాపర యుగంలో కృష్ణుడిని సేవించుకుంటున్న Garuda ఈ యుగంలో హనుమంతుడు లేడు కాబట్టి నేనే అత్యంత వేగంగా ఎగరగలిగే జీవిని అని అనుకుంటుంది. అది గ్రహించిన కృష్ణుడు తనకు వాస్తవం తెలిసేలా చేయాలనుకుంటాడు. ఆ గరుడని పిలిచి గంధమాదన పర్వతం మీద తపస్సు చేస్తున్న హనుమని వెంటనే తీసుకునిరా అని కోరుతాడు. అప్పుడు Garuda హనుమ వద్దకు వెళ్లి కృష్ణుడు నిన్ను తీసుకురమ్మన్నాడు అని చెప్తుంది. అయితే హనుమ కృష్ణుడు ఎవరో నాకు తెలియదు అని సమాధానం. అప్పుడు Garuda కృష్ణుడితో హనుమకు మీరెవరో తెలియదంట స్వామి అని చెప్తుంది. అప్పుడు కృష్ణుడు సీతారాములు పిలిచారని చెప్పు అని మళ్ళీ పంపిస్తాడు. అప్పుడు Garuda హనుమతో సీతారాం అని విషయాన్ని పూర్తి చేయకముందే సీతారాములు పిలుస్తుంటే ఇంత ఆలస్యంగా చెప్తావా అని హనుమంతుడు ఆ గరుడని తన చంకలో పెట్టుకుని తన ఊహకి అందనంత వేగంగా కృష్ణుడి వద్ద వాలిపోతాడు. అప్పుడు Garuda భక్తికి మించిన శక్తి, వేగం లేవని తెలుసుకుంటాడు. రాముల వారి మీద హనుమకి ఉన్న భక్తి మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తే Jai Hanuman అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.